చర్లపల్లి జైలు పరిసరాల్లో చెరువును ఆధునీకరించడం సహా సుందరంగా తీర్చిదిద్దడంలో సహకారం అందించాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ను జైలు విభాగం డైరెక్టర్ జనరల్ సౌమ్య మిశ్రా కోరారు. ఈ మేరకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ను కలిసిన ఆమె చర్లపల్లి జైలు ప్రాంతంలోని చెరువు వీడియోలు చూపించారు. చెరువుల పునరుద్ధరణ, సుందరీకరణ పనులు చేస్తున్న హైడ్రాను అభినందించారు. హకీంపేట నుంచి ఆరేడు గొలుసుకట్టు చెరువులతో అనుసంధానమైన ఆ చెరువులోకి మురుగునీరు కలవకుండా డైవర్ట్ నాలా ఉందని హైడ్రా ఇంజనీరింగ్ అధికారులు చెప్పారు. చెరువు చుట్టూ దాదాపు 3 కిలోమీటర్ల మేర నడకదారి అందుబాటులోకి వస్తుందన్నారు. చుట్టూ పాత్వే, మినీ పార్కులు, చెట్లు, సీటింగ్ సౌకర్యం కల్పించడం సహా సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేస్తే అందరికీ వినియోగంలోకి వస్తుందని చెప్పారు. చర్లపల్లి పరిశ్రమలకు చెందిన ప్రతినిధులు సామాజిక బాధ్యత కింద నిధులు సమకూర్చడానికి సిద్ధంగా ఉన్నట్లు సౌమ్య మిశ్రా తెలిపారు. చెరువు అభివృద్ధి బాధ్యతలను హైడ్రా అధికారులకు అప్పగించిన కమిషనర్ రంగనాథ్ త్వరలో ఆ చెరువును సందర్శిస్తామని హామీ ఇచ్చారు. నగరంలో మొదటి విడతగా చేపట్టిన 6 చెరువుల అభివృద్ధికి సంబంధించిన వీడియోలను హైడ్రా కమిషనర్ ఈ సందర్భంగా ప్రదర్శించారు.